హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను వంకాయ కర్రీ ఎలా చేస్తున్నానో చూపించబోతున్నాను అనమాట. అయితే వంకాయ కర్రీ కూడా పెట్టాలా, మాకు రాదా అని అనుకుంటున్నారేమో, అలా ఏం కాదు, నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపించడానికే ఈ వీడియో అనమాట. అయితే ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, ఇక్కడ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతున్నాయి. నేనైతే ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా ఏం కాదు, పొడవుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక పచ్చిమిర్చిని ఆనియన్స్ని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంతవరకు అయితే పచ్చిమిర్చి మీద తెల్ల తెల్ల ఘాట్లు వస్తాయి కదా, తెల్ల తెల్లగా అలా వచ్చినంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. రోడ్డు మీద అయితే కొంచెం వెహికల్ సౌండ్స్ అయితే వస్తున్నాయి, ప్లీజ్ ఎవరేమనుకోవద్దు, మీరు కర్రీ ప్రాసెస్ మాత్రమే చూడండి, ఓకేనా? చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు చాలా హెల్దీ కదా, హెల్త్కు మంచిది, ఇంకా జుట్టు కూడా బాగా పెరుగుతుందంట, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి చెయ్యకపోతే. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచిగా ఫ్రై అయింది ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మీరు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలేదు. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. చూసారా, వంకాయ ముక్కలను అయితే ఇలా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొంతమంది రౌండ్గా కూడా కట్ చేస్తారు, అలా అయినా చేసుకోవచ్చు, పర్లేదు. ఇప్పుడు వంకాయ ముక్కలు అన్నీ వేసేసిన తర్వాత అయితే మంచిగా మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక మొత్తం మంచిగా కలిసింది. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలన్నమాట. వంకాయ ముక్కలు మంచిగా మగ్గుతాయి. చూస్తున్నారా ఎంత బాగా మగ్గాయో, కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది కదా వంకాయలది. ఇక ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ అయితే మంచిగా ఉడికించుకోవాలి. బాగా మగ్గుతాయి అన్నమాట ముక్కలు కూడాను. ఇప్పుడు ఇందులోనే మనకు టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఇందులోనే మనం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఉప్పు తక్కువ అయినా పర్లేదు, ఎక్కువ కాకుండా అయితే చూసుకోండి. తక్కువ అయితే తర్వాత కూడా కలుపుకోవచ్చులే, కానీ ఎక్కువ అయితే మాత్రం అస్సలు తినలేము కదా. చూసారా, కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. పసుపు కూడా వేసుకొని ఇక బాగా కలిసేలాగా అయితే కలుపుకున్నాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది అసలు.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అయితే ఒక చిన్న టమాటా ముక్కను అయితే తీసుకొని వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు ఒకటే ఒకటే ఒక్కొక్క ముక్కలే వేసుకుంటానన్నమాట. ఎక్కువ టమాటాలు వేసుకుంటే మరీ బాగుండదు, ఏ కర్రీ అయినా సరే కొంచెం తీయగా అయితే వచ్చేస్తుంది. టమాటా ముక్కల్ని ఎక్కువ వేసుకోవద్దు ఏ కర్రీలో కూడాను, ఒకటే వేసుకోవాలి. అందుకే నేనైతే ఏ కర్రీలో అయినా సరే ఒక్క టమాటా అయితే వేసుకుంటాను. మిడిల్ సైజ్ టమాటా తీసుకొని ఒక్కటే వేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మరి టమాటా ఫ్లేవరే కాకుండా మంచిగా ఉంటుందన్నమాట. చూసారా, టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గాయి అన్నమాట. చూసారా, టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గాయి. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియోస్లలో కూడాను చెప్పాను, ఏదైనా కర్రీ చేసేటప్పుడు లాస్ట్ ఒక 5 మినిట్స్లో కర్రీ ఆపేస్తున్నాం అనగా ఏదో ఒక మసాలా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి. అయితే ఇప్పుడు నేను కూడా అలానే ధనియాల పౌడర్ వేసుకొని అయితే బాగా కలుపుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకున్నాను. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ ప్రాసెస్లో మీరు ఎప్పుడైనా చేశారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.